నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము, ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక Astrologer Avinash Das గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. సో క్రోధినామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి. ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి.
ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, రాజువు కుజుడు, మంత్రి శని. కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది పొలిటీషియన్స్ కూడా వెళ్ళారు. సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు, చాలామంది శిక్షలు పడతాయి. జైలు శిక్ష అని కాదు, రకరకాల శిక్షలు పడతాయి
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి. అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికీ శుభం జరుగుతుంది తప్పనిసరిగా. శని ఈసారి డెలివరీ చేయబోతున్నాడు. 30 years తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజువు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి. బేసిక్గా రియల్ ఎస్టేట్స్ రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ సెక్టర్లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి, ఇప్పుడు అలాగా ఉండదు. మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము, helmet rules, drunk and drive rules, triple riding, ఈ రూల్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మనం చూసాము, నిన్ననే లా చట్టం వచ్చింది. 1 జూలై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు చేయడానికి వీలు లేదు, వేస్తే కొత్త కేసులు.
ఏంటి చేయడం పోలీసులు ఏంటి
పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు.
వీల్లేదు.
యూజ్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
బ్యూటిఫుల్.
కొత్త కొత్త రూల్స్ అన్నీ, కుజుడికి సంబంధించిన రూల్స్ అన్నీ పోలీస్ రంగం మంచిగా నీట్గా తయారవుతుంది. క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్నీ తీసుకురాబోతున్నారు. మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలామందికి.
అవును అవును, లేట్ అయితే ఉంది.
ఇంత కదా చూసాం. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అందరికీ చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్, ఫ్లాట్ రెగ్యులేషన్ అన్నీ మారుస్తున్నారు.
రైట్.
కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అగ్రికల్చర్ కూడా MSP rate మనం చూసాము. ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు.
ఈ అన్నిటికీ solution MSP rate government decide చేస్తుంది. ఫార్మర్స్ బాగుండాలి, మనం బాగుండాలి, ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి.
వావ్.
సో అన్నీ మనం చూస్తే ఈ అగ్రికల్చరు చాలా రేట్లు మారుతాయి. పప్పు దినుసులు, కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. 27, 28 కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ సంవత్సరం మెల్లిగా మొదలవుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
ప్రైజెస్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. అయితే దేశ కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు ఆంధ్రాలో వస్తున్నాయి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం?
క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది. మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది. అంటే సింపుల్గా సెంటర్లో మోడీ గారు విన్ అవుతారు, మళ్ళీ మోదీ గారు వస్తారు, 100% గ్యారంటీ.
మళ్ళీ మోదీయే వస్తారు ఇక్కడ మన ఆంధ్రాలో.
ఆంధ్రాలో నేను చెప్పకూడదు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదు. అంటే నేను
ఇదేంటి సెంట్రల్ చెప్పినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చెప్పకూడదు?
ఆంధ్రాలో చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్తాను, ఒక విషయం చెప్తానండి, పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతను పెద్ద, అతని జాతకంలో బలం లేదు.
సో ఇది మీరు ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు, మనుషుల ప్రకారం చెప్తున్నారా లేకపోతే పార్టీస్ ప్రకారం చెప్తున్నారా?
కాదు, ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను.
ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి, ఎలా ఎవరు వస్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్. అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతని జాతకం చాలా వీక్, అతను నుంచో లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే, జగన్ చూసుకుంటే అందరూ కేసీఆర్ గారు అని చెప్పారు, కానీ వచ్చింది రేవంత్ రెడ్డి. సో పరిస్థితి బట్టి, కాలమాన పరిస్థితులు బట్టి ఏదైనా నిర్ణయం అనేది జరుగుతుంది. నేనైతే 51% జగన్ గారు అని చెప్తాను, 49% పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు సరైన దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను.
నేను సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
సేఫ్ గేమ్ ఆడట్లేదండి.
రైట్. ఎనీవేస్, రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా రెగ్యులేషన్స్ జరుగుతూ ఉంటాయి, అటు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కామన్ ఆడియన్స్ కి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము.
అవును,
మరి మొదలు పెడదామా?
మొదలెడదాం.
ధనుస్సు రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందండి?
ధనస్సు రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం చాలా బాగుంటుంది. బంగారు పాదం అనుకోవచ్చు. 12వ ఇంట్లో గురు దృష్టి, శని దృష్టి ఉంది. అంటే కర్మలు క్లియర్ అవుతాయి, చేసిన తప్పులు క్లియర్ అవుతాయి. ఏ పని అయితే ఇప్పుడు దాకా తప్పు చేస్తున్నాడో అది గమనించి ఏ పని చేస్తే నా హ్యాపీగా ఉంటాను, సక్సెస్ వస్తుంది అని గమనిస్తాడు. ఎందుకంటే 12వ ఇల్లే మనల్ని గైడ్ చేస్తుంది.
అవునా?
అవును, ఇప్పుడు మీకు చెప్తాను,
వ్యయ స్థానంలో ఉండేటటువంటి ఇల్లు మనల్ని గైడ్ చేస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ హౌస్ ఉంది, మీరు మీకు హెల్ప్ చేసేది family, second house.
లగ్నం.
So first house and second house మీకు ఫ్యామిలీ, ఫ్యామిలీకి మీరు.
అవును.
సిమిలర్లీ అట్లా మీకు స్పిరిచువాలిటీ, స్పిరిచువాలిటీకి మీరు కదా 12th house. అది 12th house is not way house, it's house of spirituality.
ఓ
It's the greatest house in the chart because it is supporting you.
wow.
So గురు దృష్టి, శని దృష్టి అనేది ఈ రెండు దృష్టిలు 12వ ఇంట్లో పడడం వల్ల మనిషికి అరే నేను ఏం తప్పు చేస్తున్నాను అని తెలిసి ఇప్పుడు దాకా పని చేస్తున్నాను రిజల్ట్ రావట్లేదని కొంతమంది ఉంటారు. వాళ్ళందరికీ తెలుస్తుంది, అరే నేను ఇప్పుడు దాకా ఐఏఎస్ ట్రై చేశాను, 4 years అయిపోయినాయి, నేను సాఫ్ట్వేర్లోకి వెళ్తాను, ట్రై చేస్తాను ఒకసారి పోలే అని చెప్తే 3 నెలలు వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది. సో డైరెక్షన్, ఒక గైడెన్స్, డివైన్ గైడెన్స్ అనేది ధనస్సు రాశి వాళ్ళకి జరగబోతుంది.
యా. 12.
దానివల్లే మీరు చూడండి కావాలంటే Saturn Shani in the house of determination and will power, Guru in the house of hard work and job. So Shani అనేది మూడో ఇంట్లో ఉండడం వల్ల high determination, high will power వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఈసారి కరెక్ట్ ట్రాక్లో వెళ్ళబోతున్నారు వీళ్ళు. వీళ్ళు కరెక్ట్ ట్రాక్లో వెళ్ళబోతున్నారు కాబట్టి స్పిరిచువాలిటీ యాక్టివేట్ అయింది 12thలో. థర్డ్లో Shani determination, will power, 6th హౌస్లో గురువు. 6th హౌస్లో గురువు వల్ల ఇతనికి ఒక జాబ్, ఒక గురువు దొరికి జాబ్ వస్తుంది. ఒక గురువు దొరుకుతారు. అరే నువ్వు ఈ టెక్నాలజీ నేర్చుకో, ఈ జావానో .NET ఉంటుంది, ఈ ఇన్స్టిట్యూట్కి వెళ్ళు అని నేర్చుకోవడం వల్ల ఆ గురువు ఆరో ఇంట్లో ఉండడం వల్ల జాబ్ వస్తుంది. So there is a connection. ఒక రాశికి ఈ గ్రహాలన్నీ కనెక్టెడ్. మనం సపరేట్ సపరేట్ అని చూస్తున్నాము, కానీ ఆకాశంలో ఇవన్నీ ఒకటే అంబ్రెల్లా కింద ఉన్నాయి. సో ఎప్పుడు కనెక్షన్ ఉంటుంది మీరు చూడండి. So he will get a job. ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో ఈ సంవత్సరం 100% కలిసి వస్తుంది. ప్లస్ ఈసారి జాబ్లో ఉన్న వాళ్ళకి కూడా క్యాష్ ఫ్లో బాగా ఉంటుంది. సో గురువు is in the place of jobbers.
6.
So గురువు వృత్తి స్థానంలో ఉండడం వల్ల ఫైనాన్స్, ఈ జాబ్ చేసే వాళ్ళకి ఈసారి క్యాష్ ఫ్లో బాగుంటుంది. అంటే అమౌంట్, మంచి అమౌంట్ వీళ్ళ దగ్గర ఉంటుంది ఈసారి. And Rahu 4th house, Ketu 10th house.
అవును.
So ఆ divine connection in 10th house అంటే ఆ జాబ్ రావడం వల్ల first time name and fame వస్తుంది వీళ్ళకి. కేతు 10th house happiness వస్తుంది. ఎందుకంటే పేరు వస్తుంది కదా.
యా.
కష్టపడి స్పిరిచువాలిటీ వల్ల కష్టపడతారు, దానివల్ల జాబ్ వస్తుంది, దానివల్ల పేరు వస్తుంది.
రైట్.
మంచి వీళ్ళ ఆఫీస్లో కూడా వీళ్ళ సీనియర్స్ అందరూ వీళ్ళతో బాగా బాండ్ అవుతారు. 10th house Ketu, 10th house Ketu చాలా పాజిటివ్ పేరు వస్తుంది. అరే వీడు మంచోడు అని. ఎందుకంటే గురువు పంపించారు, గురువు వల్ల జాబ్ వచ్చింది, దానివల్ల ఆఫీస్కి వెళ్ళడం వల్ల మంచి పేరు, చాలా పాజిటివ్ పేరు వస్తుంది. జాబ్ లేని వాళ్ళకి ఈసారి చాలా మంచిది ధనుసు రాశి వాళ్ళకి. వీళ్ళు ఈసారి లైఫ్ చేంజ్ ఉంటుంది. ఎందుకంటే 12వ ఇంట్లో దృష్టి పడడం అనేది చాలా గొప్ప విషయం. అంత ఈజీగా 12వ ఇంట్లో గురువు శని ఒకటేసారి దృష్టి వేయరు కాబట్టి లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి.
అతివృష్టి అనావృష్టి అంటారు కదా, అలా వీరికి ఈ రాశిలో చాలా చాలా సంవత్సరాల నుంచి బాగా దిగులుగా ఉన్న వాళ్ళు, నాకు ఏం లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి పైకి వస్తారు. మన జీవితంలో చూస్తూ ఉంటాం, కొంతమంది సడన్గా పైకి వస్తారు, అరే వీడు ఏం చేయలేడే, వీడు అంత సడన్గా ఎట్లా పైకి వచ్చేసాడు అని అనుకుంటా కొంతమంది చూస్తూ ఉంటాం.
<laughs> అవును
సడన్గా క్లిక్ అయ్యారే మారిపోతుంది జీవితం, ఏముండదు నిజంగా, ఏ నా అయిపోయింది నా జీవితం, ఏమీ లేదు అనుకుంటాము.
అవును అవును అవును.
సడన్గా ఒక చేంజ్ వస్తుంది.
అలా వస్తుంది.
అది ఈసారి ధనుసు రాశి వాళ్ళకి వస్తుంది. వీళ్ళకి ఈసారి వీళ్ళ మదర్ బ్లెస్సింగ్ కూడా ఉంటుంది. సో రాహు ఫీమేల్ గ్రహం, అది in the house of mother. So mother's blessing ఉంటుంది, గురువు సపోర్ట్ ఉంటుంది, సీనియర్స్ హెల్ప్ ఉంటుంది, స్పిరిచువాలిటీ is helping. So ధనుసు రాశి వాళ్ళకి ఈసారి ఎన్లైట్మెంట్ అండి, ఒక పెను మార్పు. సో ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి మార్పు వస్తుంది. మీరు కష్టపడట్లేదు, ఏమీ చేయట్లేదు అంటే ఏమి కాదండి. థర్డ్ హౌస్లో సాటర్న్ ఉంది, మిమ్మల్ని కష్టపెడతాడు, will power determination ఇస్తారు, కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి కదా, పని చేయాలి కదా.
కరెక్ట్ కరెక్ట్.
మీరు దాన్ని లేజినెస్గా కూడా తీసుకొని పాడు చేసుకోవచ్చు. థర్డ్ హౌస్లో సాటర్న్ లేజినెస్ అయిపోయి అలా కుర్చీ మీద కుర్చీ ఉండిపోవచ్చు.
సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది అసలు? కరెక్ట్, ప్రొడక్టివ్ గా ఉండాలి మనం.
కష్టపడాలి కదా, అవకాశం వచ్చినప్పుడు ప్రొడక్టివ్గా ఉండాలి.
కరెక్ట్, మనం ప్రొడక్టివ్ గా ఉండాలి.
శని థర్డ్ హౌస్లో ఇస్తున్నాడు ఈసారి, నేను కూర్చోపెట్టి నుంచోపెట్టి కష్టపెడతాడు.
బ్యూటిఫుల్.
నువ్వు లేజీ అయిపోతే ఎట్లా? ఈసారి కష్టపడాలి, ఈసారి ఎంత కష్టపడితే అంత రిజల్ట్ వస్తుంది.
రైట్.
నైపుణ్యం తెచ్చుకోవాలి. ఎంత నైపుణ్యం మీరు తీసుకొస్తారో మీ వృత్తిలో అంత గ్రోత్ ఉంటుంది ఈసారి ధనుసు రాశి వాళ్ళకి.
అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి ఆరాధన ఏంటి?
వీళ్ళు చేసుకోవాల్సిన ఆరాధన ఏంటంటే ఈసారి గాయత్రి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. ధనుసు రాశి వాళ్ళు బాగా కలిసి వస్తుంది.
రైట్ రైట్
గాయత్రి ఆరాధన వెరీ వెరీ ఇంపార్టెంట్.
రైట్. అలాగే ఎంత పర్సంటేజ్ బాగుందంటే ఏం చెప్తారు?
100కి 100 ఇస్తానండి మీరు కష్టపడితే.
Wow.
మీరు కష్టపడకపోతే నాకు తెలియదు.
<laughs>
మీరు కష్టపడాలి, పగలు రాత్రి కష్టపడాలి.
Right, thank you so much అండి, చక్కటి ప్రెడిక్షన్స్ ని అందించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే.